మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
ఉత్తమ సమాజ నిర్మాణమే, ఉత్తమ సమాజ నిర్మాణ సమాజ నిర్మాణమే, ఉత్తమ సమాజ నిర్మాణమే. రక్తదానం, నేత్రదానం, నేత్రదానం, మొక్కలను
జై జై మానవత, జై జై మానవత. రండి, ముందు నుంచి కవర్ చేయండి.
ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. జై మానవత, జై మానవత, జై మానవత. ప్రపంచ శాంతి, పర్యావరణాన్ని, మొక్కలను, రక్తదానం, రక్తదానం,
ప్రాణాలు కాపాడండి.
అవయవదానం, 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 రక్తదానం.
సమాజమే దేవాలయం, సమాజమే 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 ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ప్రజలే సమాజమే ప్రజలే దేవుళ్ళు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ మానవతా శాంతి దినోత్సవం సందర్భంగా అందరికీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మానవ ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం. మేమంతా మానవతా ఏలూరు యూనిట్ టీం అండి. ఈరోజు మానవత రెండు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల నాలుగులో పుట్టు ఆవిర్భవించింది. ఆ సందర్భంగా వారోత్సవాలు ప్రతి మండలంలో చేసుకుంటున్నాం పదహారు నుంచి ఇరవై రెండు వరకు. అందులో భాగంగానే పంతొమ్మిదో తారీఖున ఏలూరు యూనిట్ వారు ఈ విధంగా చేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి మంది ఇది ప్రారంభం జెండాతో ఊపి మన ఏలూరు డిఎస్పీ గారు ప్రారంభించారు. అలాగే డిప్యూటీ DO ఏ అల్లూరు ప్రకాష్ గారు, అట్లాగే మన సెయింట్ థెరిస్సా ప్రిన్సిపల్ మేడం వాళ్ళందరూ ఓపెన్ ప్రారంభించారండి. ఈ సెయింట్ థెరిస్సా బాలబాలికలందరూ మాతో సహకరించి ఫ్లాగులు పట్టుకుని మానవహారం చేయడం జరిగింది. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అని, ఉత్తమ సమాజం ఏర్పడాలని, బ్లడ్ అందరూ దానం చేయాలి, ఇతరులను కాపాడాలి, మొక్కలు నాటాలి, పర్యా పర్యావరణాన్ని రక్షించాలి, ప్లాస్టిక్ నిషేధించాలి, అందరూ విద్యావంతులు కావాలి. అందరూ విద్య ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక్క విద్యకు మాత్రమే ఉన్నదండి. అందరూ విద్యావంతులు కావాలి. సామాజిక బాధ్యతను అందరూ గుర్తెరగాలి. సమాజం మనకి ఎన్నో సదుపాయాలను ఇచ్చింది. ప్రతి వాళ్ళు సమాజానికి తిరిగి ఎంతో కొంత సహాయం చేయాలండి. ప్రజాసేవలో పాల్గొనాలి. ప్రపంచం వ్యాప్తంగా ప్రపంచ శాంతి దినోత్సవం సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు, అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీచర్స్కి, సిబ్బందికి, పిల్లలకి, అందరూ గర్ల్స్ అందరికీ, అదేవిధంగా మీడియా వారికి మా కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేసి ప్రజల్లోకి తీసుకుని ఆదరణ కల్పించినటువంటి మీడియా వారికి, పత్రికల వారికి, మా టీము మెంబర్స్ అందరికీ, జెండాలు సప్లై చేసిన మా సుభాని గారికి, ఫ్లాగ్స్ అందజేసిన మా అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సక్సెస్ కారణమైనటువంటి సెయింట్ థెరిస్సా బాలబాలికలకు, టీచర్స్కి, ప్రిన్సిపల్ మేడంకి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయ ఉద్దేశంతో వంద కన్నీటి బొట్టులో ఒక బొట్టైనా తుడవాలనే దృక్పథంతో మానవతా మూర్తులందరూ కూడా దానికి వ్యవస్థాపక అధ్యక్షులుగా రామచంద్రరెడ్డి గారి యొక్క విధి విధానాలతోనే దీన్ని జంగారెడ్డిగూడెంలో స్థాపించడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా దశ దిశాలుగా నూట పదహారు మండలాల్లో దాదాపు డెబ్బై వేల మంది సభ్యులుగా ఇక్కడ కొనసాగుతుంది. దీంట్లో అతి ముఖ్యంగా ఏలూరు జిల్లాకి హెడ్ క్వార్టర్ అయిన Eluru పట్టణంలో కూడా, ఏలూరు మండలంలో కూడా మానవతా సంస్థ విస్తృతంగా అనేక సేవా రంగాల్లో ముందంజ చేస్తుంది. దాంట్లోని ముఖ్యంగా ప్రెజర్ బాక్స్ సేవలు కానీ, శాంతిరథాలు సేవలు కానీ, అలాగే ముఖ్యంగా మానవతా సంస్థకి అతి గుండె లాంటిది విద్యానిధి. పేద విద్యార్థులకి వాళ్ళ చదువుల్లో పేదరికం అడ్డు కాదు, వాళ్ళు చదివించాలనే ఉద్దేశంతో మరి వాళ్ళకి చదువుకి ఆర్థిక సహాయం అందించడం, అలాగే కెరీర్ గైడ్లైన్స్, అలాగే బాల భాషని, ఎవరైనా చనిపోయిన మానవతా సభ్యుల్లో కుటుంబ సభ్యులు ఒంటరి కాదు, వాళ్ళకు కూడా మానవతా అండగా ఉందని చెప్పేసి ఆత్మీయ పలకరింపు, అలాగే పర్యావరణ మెడికల్ క్యాంపు, ఎవరైనా ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ వారితో పాటు రక్తం ఎవరైతే అత్యవసరంగా ఉందో వారికి రక్తానికి సప్లై చేయడం కానీ ఇటువంటివన్నీ కూడా సేవా కార్యక్రమం ముందంజగలుగుతుంది. స్థాపించిన మానవతా స్థాపించింది ఆగస్టు పదహారు నుంచి ఇరవై రెండు వరకు మరి దీన్ని ఒక శాంతి ర్యాలీగా ఏలూరు పట్టణంలోని సెయింట్ థెరిస్సా హై స్కూల్ నందు విద్యార్థులతోనే గౌరవ ఏలూరు డిఎస్పి శ్రావణ్ కుమార్ గారు, డివైఈ గారు, ఉన్నత విద్యాధికారి రవిప్రకాష్ గారు, అలాగే సెయింట్ థెరిస్సా హెచ్ఎం గారు శాంతి సిస్టర్ శాంతి గారు, వీళ్ళందరూ పాల్గొనుకొని మరి యొక్క శాంతి ర్యాలీని కొనసాగించడం జరిగింది. ఈ యొక్క శాంతి ర్యాలీ యొక్క ఉద్దేశం విద్య అందరికీ అందాలని, పర్యావరణ కాపాడాలని, మొక్కలు నాటాలని, అలాగే ప్రపంచ శాంతిని కోరుతూ ఒక అవగాహన ప్రజల్లో అవగాహన తీసుకురావడం కానీ విద్యార్థులతోనే మానవతా సంస్థ కమిటీ వారితోని ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా ఈ ర్యాలీని విద్యార్థులందరూ పూర్తి సహాయ సహకారాలు అందించారు. మరి సమాజంలో మార్పు తీసుకురావడానికి, సమాజంలో ఉన్న నేటి విలువలు కోల్పోతున్న ఆ విలువల్ని పెంపొందించడానికే మానవతా సంస్థ యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజున శాంతి ర్యాలీని ఏర్పాటు చేసిన శాంతి ర్యాలీని ఇంత బ్రహ్మాండంగా సహకరించిన ప్రతి ఒక్కరికి మానవతా సంస్థ సభ్యులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సెయింట్ థెరిస్సా హై స్కూల్ యొక్క గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులకి, అలాగే యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సభాయ నమః. అందరికీ నమస్కారాలు. ఈరోజు శాంతి ర్యాలీకి సంబంధించి సహకరించిన ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదములు. మనం దేశం మనకేమిచ్చింది అనే విషయం పక్కన పెట్టి మనం దేశానికి ఏమి ఇచ్చాము అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకుని ప్రతివారు ఒకరితో ఒకరు సహకరించుకుంటూ ఏదైనా ఆపద వచ్చినప్పుడు ప్రతి వారు సహకరించాలని మానవతా ప్రెసిడెంట్గా కోరుకుంటున్నాను. మా యూనిట్లో లేడీస్ అందరూ కూడా మాతో అందరూ సహకరిస్తున్నారు. ఇవాళ మా డైరెక్టర్లు మరి మా మానవతాకు సంబంధించిన వాళ్ళందరికీ ఈరోజు రాఖీ పండుగ శుభాకాంక్షలు. అక్కగారిగా నేను అందరికంటే పెద్ద అవ్వచ్చు, చిన్నవచ్చు, తమ్ముళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు ఎప్పుడు మా వెనువెంటూనే ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు అందరూ మాతో సహకరిస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ డిఎస్పి శరత్ బాబు గారు చాలా మంచి విషయాలు చెప్పారు. మనం మనం రక్షించుకుంటూ దేశాన్ని రక్షించుకుంటూ ఆడపిల్లలు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విషయం మేము చెప్దాం అనుకున్నాం, కానీ ఆయన ఆల్రెడీ చెప్పేశారు. ప్రతి పిల్లలు జాగ్రత్తగా ఉండండి, రోజులు బాగోలేదు, ఎవరికి ఏ ఆపద వచ్చినా మా మెంబర్లు కొంతమందికి మేము ఇస్తాం. కొన్ని కొన్ని పాంప్లెట్లు మేము కొన్ని కొన్ని చోట్ల పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, అందరూ స్పందిస్తారు.
నమస్కారం అందరికీ.
ఈరోజు ప్రపంచ శాంతి సందర్భంగా మానవ ప్ర- ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ, నేను ప్లస్ మా మానవతా మిత్రులందరూ కోరుకుంటున్నాము. ప్ర ఆ, ప్రపంచం అంతా మనశ్శాంతితో ప్రపంచ శాంతివంతంగా ఉండాలి. అప్పుడే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఆ, అందుకు మా మానవత సహా సాధ్యమైనంత ఆ, సేవ ప్రజలందరికీ చేస్తుంది. ప్రజలందరూ మానవతలో భాగస్వాములై ప్రపంచ శాంతి కోసం పాటుపడాలని మా మానవతా తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై మానవత.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.